aloo paratha చేశానండి ఈరోజు. చాలా బాగుందండి. చూడండి పలసగా కూడా వచ్చింది. చూడండి ఎంత స్మూత్గా ఉందో, ఇలా కట్ చేస్తుంటే ఇలా విరుగుతుంది. ఈ టేస్ట్ కూడా అండి నోట్లో పెట్టుకుంటే అన్నీ చాలా అన్నీ సరిపోయినాయండి. ఉప్పు, కారం, మసాలా కూడా నేను కొద్దిగానే లైట్గా వేసానండి. అసలు మసాలా వేయకూడదు అనుకున్నాను, కానీ కొద్ది కారం ఉంటే బాగుంటుంది కదా, మసాలా ఉంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. లైట్గా కొద్దిగానే వేసానండి, మీరు కూడా చూస్తారు. ధనియాల పొడి కూడా వేసాను, అందుకని టేస్ట్ చాలా బాగుందండి. అన్నీ అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. సాల్ట్ కూడా నేను చపాతీ పిండి కలిపినప్పుడు కూడా కొద్ది వేసానండి, కూరలో కూడా కొద్ది వేసాను. అది ఇది బాగుందండి, సరిగ్గా సరిపోయింది. సాల్ట్ కూడా, కారం కూడా సరిపోయిందండి. ఇందులో పచ్చిమిర్చి వేసాను కదండి, అందువల్ల కారం కొద్దిగానే వేసానండి. పచ్చిమిర్చి కారం కూడా బాగుందండి. ఉల్లిపాయ ముక్కలు అలా కట్ చేశాను కదండి, చాలా సన్నగానే, అలా చేసిన వల్ల ఇంకా నోటికి చిన్న చిన్నగా టచ్ అవుతున్నాయండి. మనం చాక్తో కట్ చేస్తే కొద్ది పెద్దగా ముక్కలు ఉంటాయి కదండి, ఇలా ఇందులో గ్రైండ్ చేసిన వల్ల చాలా బాగుందండి. తింటుంటే టేస్ట్ చాలా బాగుంది. అన్నీ తెలుస్తుందండి, చపాతీ లోపల కర్రీ అంతా టేస్ట్ చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేశానో నా స్టైల్లో కూడా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రాయండి. ఇదిగోండి చూడండి ఎలా పొల్ల పొల్లగా ఉన్నాయండి. లోపల కర్రీ చూడండి ఎంత బాగా మగ్గిందో, ఇలా పొల్ల పొల్లగా వచ్చిందండి. తింటుంటే కూడా చాలా తొందరగా కరిగిపోతున్నట్టే అనిపించిందండి, అంత బాగుందండి. ఇప్పుడు నేను ఈ aloo paratha ఎలా చేశానో మీకు చూపిస్తాను. ముందుగా రెండు ఆలూని బాగా కడిగేసానండి. కడిగేసి కుక్కర్లో విజిల్ పెట్టేశాను. ఒక నాలుగైదు వచ్చినాయండి, బాగా పేస్ట్గా అయిపోవాలని. ఇప్పుడు చపాతీ పిండి రెడీ చేసుకుంటున్నానండి. ఇందులో ఆయిల్ వేయలేదండి, నీళ్ళతోనే కలుపుతున్నాను. కొద్దిగా సాల్ట్ వేసాను. ఇదిగోండి బాగా మెత్తగా కలుపుకున్నాను. ఇదిగోండి ఇలాగా ఇంతలాగా మెత్తగా కలిపాను. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి ఉంచేస్తానండి. ఈ హాఫ్ అన్ అవర్ వలన అది మగ్గి బాగుంటుందండి, ఇంకా మెత్తగా స్మూత్గా అవుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చిని ఇలాగా ఇందులో వేసి బాగా రెండు మూడు సార్లు తిప్పితే చాలండి, బాగా మెత్తగా వస్తాయి. ఇందులో వేసిన ఉల్లిపాయలు బాగుంటాయండి. మనం కట్ చేస్తే ఎలాగే కొద్ది ముక్క ముక్కగా ఉంటుంది కదండి. ఇదిగోండి ఆలు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్పూన్తో మెత్తగా చేస్తున్నా. ఒక నాలుగు విజిల్లు వచ్చినాయండి, అందుకని ఇంత స్పూన్తో చేస్తే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసేస్తున్నానండి. అది కూడా వేసుకుని బాగా మెత్తగా కలిపానండి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం అండి, కారం ఎక్కువ వేయలేదు చూడండి, పచ్చిమిర్చి ఉంటాయి కదా, నేను ఎక్కువ వేయలేదు. ఇది ధనియాల పొడి అండి, కొద్దిగా ఎక్కువ వేసాను కారం మీద. ఇది మసాలా పొడి చూడండి, చాలా తక్కువ వేసాను, వేడిగా కారంగా ఉంటుంది కదండి. ఇప్పుడు బాగా కలిపేసుకున్నా. ఇందులో పసుపు వేసానండి. ఇప్పుడు ఇందులో కావాలంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి, ఇంకా పుల్ల పుల్లగా ఉంటుందండి. ఇప్పుడు నేను చపాతీని చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా చపాతీ పిండి వేసుకుంటా చపాతీ చేసుకుంటున్నానండి. మనం మామూలుగా చేసుకుంటాం అలాగే అండి. ఇప్పుడు ఆలు కూరను కూడా ఇందులో చపాతీల మధ్యన పెట్టి ఫోల్డ్ చేస్తానండి. ఇదిగోండి, ఇప్పుడు చేసేటప్పుడు మెల్లిగా వత్తాలండి, లేకపోతే కూర బయటకు వచ్చేస్తుంది. కొద్ది జాగ్రత్తగా చేయాలండి ఇక్కడ ఇప్పుడు చపాతీ చేసేటప్పుడు. కూర బయటికి రాకుండా చాలా స్లోగా చేసుకోవాలండి. ఇదిగోండి నేను చేశాను, ఈ పరోటాని వేపుతున్నానండి. ఇది చాలా టేస్ట్ బాగుంటుందండి, కానీ ఒక్కటి తింటే చాలండి, పొట్ట ఫుల్ అయిపోతుంది. ఇంకా దీనిలోకి కర్రీ అవసరం ఉండదండి, ఆల్రెడీ ఆలు కూరే కదండి, కర్రీ కిందే కదా ఉంది, అందుకనే అవసరం ఉండదు. ఇదిగోండి చపాతీ ఆలు పరోటా చేసాను. ఇప్పుడు నేను తింటాను, ఎలా ఉందో తిని మీకు చూపిస్తాను. ఇదిగోండి ఎంత స్మూత్గా ఉందోనండి, వేడివేడిగా ఒకటి ఉంది కదండి, చాలా నోట్లో వేసుకుంటే కరిగిపోయినట్టుగా ఉందండి, అంత బాగుంది. ఇందులో సాల్ట్ కూడా బాగా సరిపోయిందండి. చపాతీ పిండిలో కలిపినప్పుడు వేసాను, కూరలో కూడా వేసాను, రెండు బాగున్నాయండి. పచ్చిమిర్చి కారం కొద్దిగా ఎక్కువైంది కదండి, అందుకనే నేను కారపొడి తగ్గించాను. అందుకని కారం కూడా కరెక్ట్గా సరిపోయింది. మసాలా పొడి కూడా తక్కువ వేసాను కదండి, అందుకని వేడి చేయదు, అందుకనే నేను మసాలా పొడి కొద్దిగానే వేసానండి. ధనియాల పొడి వేసాను కదండి, అందుకని టేస్ట్ చాలా బాగుంది. అన్ని విధాలా చాలా బాగుందండి, స్మూత్గా ఉంది చాలా. అంటే మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కూరలోనే కొద్ది నిమ్మరసం కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రజెంట్ నా దగ్గర నిమ్మకాయలు లేవు, అందుకని నేను వేయలేదండి. మీరు నిమ్మరసం కూడా వేసుకుని ట్రై చేయండి, పుల్ల పుల్లగా ఉంటుంది, నోటికి పుల్లగా ఉంటే బాగుంటుంది కదండి. ఈ ఆలు పరోటాలో కూర ఏమీ అవసరం ఉండదండి, ఈ పరోటా ఒక్కటే తింటే సరిపోతుందండి, పొట్ట ఫుల్ అయిపోతుంది. నైట్ టైం చపాతీలు తింటారు కదండి, అలా ఒక్కోసారి ఆలు పరోటా కూడా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈరోజు మాది డిన్నర్ ఇదేనండి, ఆలు పరోటాయే.
నేను చేయడం తక్కువేనండి, aloo paratha ఎక్కువ తినం ఇంట్లో, కానీ ఈరోజు ఎందుకో చేయాలనిపించింది. చూడండి ఎంత బాగా ఉడికిందో, పొల్లలాగా వచ్చిందండి. మధ్యలో కూర, అటు చపాతి ఇటు చపాతి. చూడండి ఎంత బాగా వచ్చిందో, పొంగింది కూడానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.